స్తోత్రాలు. అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన వందనాలు. నేను ఫస్ట్ రోజు ఉపవాస కూడికి రావడానికి చాలా భయపడ్డాను. నా బలహీనత ఏంటో మీ అందరికీ తెలుసు. నాకు ఫిట్సులు వస్తాయని తెలుసు. ఆ రోజు అపవాది నన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టాడు. ఆ నైట్ నాకు ఫిట్సులు వస్తాయని చాలా తెలుస్తుంది నాకు. అయితే అయ్యగారు ఆ రోజు వాక్యం ద్వారా బలపరిచారు. పిరికి వారిని బలవంతుడిగా చేస్తారని దేవుడు నాతో మాట్లాడాడు ఆ రోజు. స్తోత్రాలు. అదేవిధంగా రెండో రోజు మా అమ్మాయి ఉపవాసం ఉంటా మమ్మీ అంది. ఎందుకమ్మా అంటే నాకు ఐఐటిలో చాలా భయంగా ఉంది మమ్మీ, నాకు రావట్లేదు అంది. వద్దులేమ్మా, నువ్వు చిన్న వయసు కదా, మరి సాయంత్రం దాకా ఉండాలి, ఎలా ఉంటావమ్మా అంటే, లేదు మమ్మీ నేను ఉంటానని చెప్పి ఆ పిల్ల 3 రోజుల నుంచి ఉపవాసం ఉంటుంది. నేనైతే బలహీనం వల్ల నేను ఉండలేకపోతున్నాను. అయితే ఈ 3 రోజులు ఐఐటి ఎగ్జామ్స్ మమ్మీ నాకు 99 వచ్చినాయి మమ్మీ అని చాలా సంతోషంగా ఆ బిడ్డ చెప్పింది. అయ్యో నేనైతే ఉండలేకపోయాను ప్రభువా, నా బిడ్డకైతే ఇంత విశ్వాసం ఇచ్చావు ప్రభువా, ఆ విశ్వాసాన్ని నా భర్తకి నాకు కూడా దయచేయని నేను ఎంతగానో బాధపడుతున్నాను. ఈ 4 రోజులు ఉపవాస ప్రార్థనకి రావటానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. అదేవిధంగా నేను వాలంటరీగా చేస్తానని మీ అందరికీ తెలుసు. నాకు అవార్డు రావటానికి దేవుడు సహాయం దయచేశాడు. అలాగే డ్వాక్రాలో రుణమాఫీ రావటానికి కూడా దేవుడు సహాయం దయచేశాడు. దేవుడు ఎంతగానో మా ఎడలు ఎన్నో మేలులు ఉపకారాలు చేసి సజీవుల లెక్కలో ఉంచుతున్నాడు. అయితే అపవాది నన్ను మాత్రం బాగా శోధిస్తుంది. కుటుంబంలో వారి ద్వారా కానీ, నా యజమాని ద్వారా కానీ, బిడ్డల ద్వారా కానీ ఎంతో దేవుని సన్నిధి రానియకుండా ఆపేయాలని చూస్తుంది. ఏదేమైనా నేను మొన్న అమ్మగారికి కూడా చెప్పాను, అమ్మ ఇలా శోధన వస్తుందమ్మా అంటే, అమ్మ నువ్వు ఆలోచించ మాకు, నువ్వు బలహీనరాలివి, మళ్ళీ నువ్వు ఆలోచిస్తే పిల్లలు ఉన్నారు, వారి భవిష్యత్తు ఏమైంది, ప్రార్థన చేద్దామని అమ్మగారు కూడా బయలుపరిచారు, నన్ను ధైర్యపరిచారు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. నేను ఎంత తప్పులుంటే దయతో క్షమించు.
Praise the Lord. ప్రభు చేసిన కార్యమునకై అందరం రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రాలు అర్పిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, మీ అమ్మాయి మగాళ్ళలాగా పనిచేస్తుంది చూడు, చక్కగా, ఎందుకు భయపడతా, చక్కగా లైవ్ ఇస్తుంది, బన్నీ దగ్గర కూర్చొని చక్కగా అన్నీ నేర్చుకుంటుంది. అమ్మాయిని బట్టి అందరం దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. ఆ బిడ్డ ఉపవాసం ఉండి కూడా వచ్చి చక్కగా పరిచర్య చేస్తూ ఉందండి. దేవునికి స్తోత్రం. అబ్బా, దేవునికి స్తోత్రం. ఆ పిల్లాడు కూడా చక్కగా అనౌన్స్మెంట్ చేయడానికి మైక్ పట్టుకొని, ఏడి ఎక్కడున్నాడు? పైన ఉన్నాడా బయట ఉన్నాడా? ముగ్గురు పిల్లలు ఈరోజు స్కూల్ కూడా మానేశారు. మానేసి మధ్యాహ్నం నుండి వచ్చి ఇంతే ఉంటారు అయ్యగారు. చక్కగా మైక్ పట్టుకొని రోడ్లు ఎమ్మంటే మొత్తం తిరిగేశారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా ఈ కుటుంబాన్ని ప్రభు బలపరిచి దీవించు ఆశీర్వదించును గాక. ఆమేన్.